Hi guys, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నా, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నా. ఇంకా మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే Like చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే మా చిన్న పాప birthday అయితే అయింది కదా, మీరు అందరూ వీడియో చూసే ఉంటారు. వీడియో చూడకపోతే కనుక ఒకసారి ఇక్కడ ట్యాగ్ చేస్తాను, చూసేయండి. ఇది వచ్చేసి birthday కి వచ్చిన డ్రెస్సెస్ మొత్తం అయితే వన్ వీక్ అయితే అయిపోతుంది birthday అయిపోయి కూడా. నేనైతే డ్రెస్సెస్ అన్నీ వీడియో కోసం అయితే ఓపెన్ చేయలేదు, చేయనీలేదు కూడా. కొన్ని డ్రెస్సెస్ అయితే అన్నీ తీసి కలిపేశారు. ఇంకా నేను మళ్ళీ దీంట్లో అయితే మిక్స్ చేసి పెట్టేశాను. ఒకసారి అయితే చూసేద్దామా, ఎక్కడ స్కిప్ చేయకండి, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము, వచ్చేయండి. ఫస్ట్ డ్రెస్ అయితే ఇది, ఇదిగోండి ఇలా ఉంది, బాగుంది కదా. అండ్ నెక్స్ట్ వచ్చేసి పింక్ అండ్ గ్రీన్, అది పెసర రంగు అంటారు కదా అది, ఇది కూడా బాగుంది. కానీ బట్ డైలీ యూస్కి వాడేస్తే సరిపోతుంది ఇదైతే. ఇంకా ఇది వచ్చేసి మా అత్త వాళ్ళు పెట్టారు, మా మేనత్త అని చెప్పాను కదా. ఇంకా వాళ్ళైతే ఫంక్షన్ రోజు రాలేదు, కొంచెం బయటకు వెళ్ళే పని ఉంటే బయటకు కాదులేండి, మా అక్క అయితే ఒక డెలివరీ అయింది, ఇంకా అక్క అయితే వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతుంది, అందుకని చెప్పేసి అయితే అక్కను అక్కడ వదిలిపెట్టడానికి వెళ్ళారు. అందుకని చెప్పేసి ఫంక్షన్ డే అయితే రాలేదు. అందుకని ఈరోజు వచ్చి డ్రెస్ అయితే ఇచ్చారు. ఇదిగోండి, ఇది కూడా చాలా బాగుంది. నేను ఇది కూడా చర్చికి వెళ్ళేటప్పుడు అలాగైతే నేను వాడేస్తాను. నెక్స్ట్ అందరినీ పంపించేసాను, వీడియోలో మొత్తం క్లమ్జీ క్లమ్జీ చేసేస్తున్నాను. నెక్స్ట్ ఇది, దీనికైతే బుజ్జి హ్యాండ్ బ్యాగ్ వచ్చింది. అన్నీ మెత్తగా ఉన్నాయి, బాగున్నాయి. ఇది చూడండి భలే ఉంది, బాగుంది కదా. ప్రణవికి కూడా భలే ఉంది. ఇది కొంచెం అంటే నెట్టే మెత్తగానే ఉంది. ఇది వచ్చేసి ఇంకొక డ్రెస్, ఇదైతే భలే ఉంది.
దీనికి కూడా హ్యాండ్ బ్యాగ్ అయితే వచ్చింది. ఇది కూడా ఆల్మోస్ట్ అన్ని డ్రెస్సెస్ మెత్తగానే వచ్చినాయి. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. ఆరాధ్యప్పుడైతే ఎక్కువ డ్రెస్సెస్ వచ్చినాయి. ఆరాధ్యప్పుడైతే అన్నీ మిక్స్ అయితే వచ్చిందండి. ఆరాధ్యకు కూడా బాగానే వచ్చినాయి. ఇవి ఎవరెవరు ఏమేమి పెట్టారని అయితే నాకు అస్సలు తెలియదు, ఎందుకంటే ఐడియా కూడా లేదు. అన్ని డ్రెస్సెస్ అయితే మీకే చూపిస్తున్నాను, మీరే ఎవరిది ఎవరిదో కన్ఫర్మ్ చేసుకోండి. ఇదిగోండి, ఇలాంటి ఎప్పుడైనా ఫంక్షన్స్కి వెళ్ళడానికి వేస్తుంటాను. ఇంకా చిన్నవి కాటన్గా ఉన్నాయి కదా, అవి మాత్రం డైలీ యూస్కి పెట్టేస్తాను. నాకు ఇది భలే నచ్చింది. ఇలాగా హ్యాండ్స్ వచ్చేసినాయి కదా, బాగున్నాయి. నెక్స్ట్ బాగుంది ఇది, ఇది కూడా బాగుంది. ఈ డ్రెస్ మాత్రం ఇది ఒకటి ఐడియా ఉంది. మా మరదలు అని చెప్పాను కదా, మా హస్బెండ్ వాళ్ళ చెల్లెలు, తనైతే తెచ్చింది. బుట్ట బొమ్మలాగా ఉండిద్ది ప్రణవి దీంట్లో అయితే. ఇది కూడా బాగుంది కదా. ఇది కింద ఇలాగ వచ్చింది, బాగుంది. ఈ కలర్ కూడా భలే ఉండిద్ది ప్రణవికి. నెక్స్ట్ హైలైట్ ఇదిగోండి. ఇది వచ్చేసి ఇది ఒకటి కొంచెం ఐడియా ఉంది. మా హస్బెండ్ వాళ్ళ స్కూల్లో వర్క్ చేస్తారని చెప్పాను కదా, మిస్ వాళ్ళైతే మ్యామ్ వాళ్ళు వాళ్ళైతే పెట్టారు. ఇదిగోండి, ఇది కొంచెం పార్టీ వేర్ అవుట్ఫిట్ లాగైతే వచ్చింది, బాగుంది. కొంచెం ఇప్పుడు కాదులేండి, నడిచేటప్పటికైతే ఇది లుక్ కానీ అంతా బాగుంటుంది. దీనికి చిన్న దుప్పట్ట అలా కూడా వచ్చింది, చున్నీ. ఇది ఒక్కటి మాత్రం కొంచెం నడిచేటప్పుడు అలాగ వేసాను అనుకోండి చాలా బాగుండిద్ది. ఇది దీన్ని మాత్రం దాచి పెట్టేస్తాను, బీరువాలో పెట్టేస్తా. ఇది కూడా మ్యామ్ వాళ్ళే తెచ్చారు. ఇదైతే నాకు చాలా బాగా నచ్చింది, మెత్తగా ఉంది కదా, కొంచెం వాళ్ళు కూడా కంఫర్ట్గా ఉంటారు. ఎప్పుడైనా బయటకు వెళ్ళేటప్పుడు అయితే ఇది వేసేసేయచ్చు. దీని మీదకి వచ్చేసి ఇది మిడ్డీ, ఇది మిడ్డీ, ఇదేమో టీ షర్ట్ అయితే వచ్చింది. ప్రణవికి అయితే ఒక జీన్స్ కూడా లేదు ఫ్రెండ్స్, ముందు జీన్స్ కూడా ఒకటి తీసుకోవాలి. ఎప్పుడైనా బయటకు వెళ్ళేటప్పుడు ఎప్పుడు ఈ ఫ్రాక్స్ అవి కాకుండా జీన్స్ అయితే వేసామనుకోండి బాగుండిద్ది. ఈ టీ షర్ట్ వేసి దీనికి మ్యాచింగ్ జీన్స్ అయితే తీసుకుంటాను.
నెక్స్ట్ ఇది వచ్చేసి ప్రణయ్ వాళ్ళ బాబాయ్ అంటే మా మరిది అయితే తీసుకొచ్చారు. ఈ ఫ్రాక్ చాలా బాగుంది. ఇది మెత్తడిది, మీకు చూస్తే కొంచెం హెవీగా అనిపించచ్చు. ఇది సాఫ్ట్ నెట్ ఉంటుంది కదా, అది ఈ నెట్ అయితే చాలా బాగుంది. మీరు పిక్స్ చూసే ఉంటారు, లాస్ట్లో అయితే నేను యాడ్ చేశాను ఈ పిక్సే. దీని మీద ఫ్రాక్స్ ఉంది. టూ తెచ్చారు ఆల్రెడీ. ఒక గౌన్ అయితే కాటన్ది, ఇంకా అది నేను డైలీ యూస్కి వేసేస్తున్నా కూడా, అంత మెత్తగా ఉంది. ఇది వచ్చేసేమో మా ఇంటి దగ్గర అక్క పెట్టింది. నేను నేను చెప్పాను కదండి ఆల్రెడీ కొన్ని ఓపెన్ చేస్తారని మా వాళ్ళు అయితే అన్నీ ఇలాగా చేస్తుంది ఆరాధ్య. అంటే ఆరాధ్య అంటే కొన్నే ఓపెన్ చేసిందండి. మళ్ళీ ఇలా కోట్ ఇలా కోట్ టైప్లో వచ్చింది. దీనికి ప్యాంట్ ఈ టైప్లో వచ్చింది. ఇది కూడా బాగుంది. వీళ్ళు ఏం చేశారంటే అమౌంట్ అయితే మాకే ఇచ్చారు తెమ్మని, ఇంకా అందుకని చెప్పేసి అయితే మేము ఇలాగ తీసుకొచ్చాము. ఇంకా తెచ్చి వాళ్ళకి ఇచ్చేసాము. వాళ్ళు ఇంకా ఆ birthday రోజు అయితే పెట్టారు. ఇది వచ్చేసేమో మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్ ఇచ్చారు. ఇది కూడా డైలీ యూస్కి వాడేయచ్చు, చాలా బాగుంది మెత్తగా. ఇది కూడా ఇంకొకటి మిడ్డీ అయితే బుజ్జి మిడ్డీ. ఇది మాత్రం ఇప్పుడు వాడేయాలి, ఎందుకంటే మళ్ళీ టైట్ అయిపోద్దామో అనిపిస్తుంది. ఇంకా అదే చెప్పాను కదండి, సండే చర్చికి వెళ్ళినప్పుడు లేదంటే ఎక్కడికైనా బయటకు వెళ్ళినప్పుడు కొంచెం ఇలాంటివి వేస్తాను అనుకోండి, నాకు కూడా హ్యాపీగా అనిపించింది. మళ్ళీ అలా వేయకుండా ఎవరికైనా ఇచ్చేస్తా అంటే ఎలాగో అనిపించేసింది. మ్యాక్సిమం ఇవ్వ ఇచ్చేస్తానులేండి పిల్లలు కానీ నాయ కానీ. ఇది అనాథాశ్రమం వాళ్ళని మా ఇంటి దగ్గర అయితే ఆటో ఒకళ్ళు వస్తారు. నాకు టైట్ అయిపోయినాయి కానీ పిల్లలు ఇవి సైజ్ అయిపోతాయి కదా, వాళ్ళ మొత్తం ఒక నేను ఒక కవర్లో వేసేసి వాళ్ళు వచ్చినప్పుడు ఆ ఆటోలో అయితే ఇచ్చేస్తాను. ఇంకా వాళ్ళు ఏదైనా చేసుకోండి, బట్ నేనైతే వాళ్ళకి ఇచ్చేస్తాను. ఇది ఒక ఫ్రాక్ చాలా పెద్దది వచ్చింది. ఈ ఫ్రాక్ ఎవరు పెట్టారో కూడా నాకు ఐడియా లేదు. ఇది ఒక్కటి మాత్రం ఆరాధ్యకి సరిపోయింది. ఇది మాత్రం ఆరాధ్యకే. కలర్ కూడా చాలా బాగుండిద్ది. మీకు వీడియోలో లైట్గా ఉంది కానీ కొంచెం థిక్ కలరే వచ్చింది. ఇది వచ్చేసి పింక్ కలర్ బాగుంది. ఇది కూడా ఇది కూడా ఏంటంటే నాకు శారీ అయితే ఉంది ఇలాంటిది సేమ్ ఆరాధ్యకి కూడా ఫ్రాక్ ఉంది. ఈ ఫ్రాక్ని అయితే ఇంకా మేము ముగ్గురం అయితే ఇలాగ వేసుకోవచ్చు. ఈ డ్రెస్ని అలాగ పక్కన అయితే పెట్టేస్తాను. నెక్స్ట్ వచ్చేసి గిఫ్ట్.
అంటే మా అత్త వాళ్ళ మరిదని చెప్పాను కదా లాస్ట్లో, వాళ్ళు వాళ్ళైతే ఇచ్చారు గిఫ్ట్. ఇది ఒకసారి లైట్ లైట్ది ఉంది, ఇలా వస్తుంది. మీకైతే నేను పెట్టి చూపిస్తాను ఇది నెక్స్ట్ తర్వాత అయితే ఒకసారి. ఇది వచ్చేసి ఇంకా మా హస్బెండ్ వాళ్ళ కొలిక్ వాళ్ళే ఇది ఇచ్చారు బ్లాంకెట్ అయితే. చాలా మెత్తగా ఉంది, బట్ ఇప్పుడే పెట్టినా ఎందుకంటే వీళ్ళు టాయిలెట్స్ పోసి ఇదంతా పాడైపోయింది కదా, అందుకని చెప్పేసి అయితే దీన్ని పక్కన పెట్టేస్తాను. కొంచెం పెద్దయిన తర్వాత అయితే వాళ్ళిద్దరికీ ఇచ్చేస్తాను వాడుకోమని. చాలా బాగుంది, మెత్తగా ఉంది. ఇప్పుడు ఇచ్చాను అనుకోండి ఇప్పుడు పాడైపోయింది. దీంతో పాటు ఒక చాక్లెట్స్ కూడా ఇచ్చారు. నెక్స్ట్ ఇంకా టెడ్డీ బేర్ కూడా వచ్చింది ఫ్రెండ్స్. టెడ్డీ బేర్స్ అయితే నేను మొత్తం బీరువా పైన పెట్టేశాను, మీకు తర్వాత అయితే నేను చూపిస్తాను. ఇంకా నెక్స్ట్ మర్చిపోయాను, ఇది వచ్చేసి మా నేను కంప్యూటర్ అయితే నేర్చుకున్నాను మా ఇంటి దగ్గరే పెడితే ఆ మ్యామ్ అయితే పంపించారు నాకు. Thank you ma'am పంపించినందుకు. అంటే మేడం వచ్చేసి ఫంక్షన్కి అయితే రాలేదు, కొంచెం వర్క్ ఉందని చెప్పేసి. రాకపోయినా సరే మా అంటే మా పిల్లలు అని చెప్పాను కదా, అన్నయ్య పిల్లలు, వాళ్ళు ఆమె దగ్గర ట్యూషన్కి అయితే వెళ్తారు మ్యామ్ దగ్గర అయితే. ఇంకా ఆ మ్యామ్ అయితే వాళ్ళకి ఇచ్చి పంపించారు. దీన్ని ఆల్రెడీ వాడేశారు, అందుకే ఛార్జింగ్ అయిపోయింది. ఆన్ ఆన్ చేస్తే మాట్లాడుతూ ఉంటుంది. ఇది డ్యాన్సింగ్ ఏంటిది ఇది, దీని పేరేదో ఉంది కూడా. ఇదిగోండి, thank you ma'am పంపించినందుకు. ఇదైతే ఇంకా మీకు ఆల్మోస్ట్ అన్నీ చూపించేశాను. ఇంకా టెడ్డీ బేర్స్ అయితే పైన పెట్టా, ఒకసారి అయితే మీకు అది చూపిస్తాను. అండ్ అలాగే ఇది పెడతా అన్నా కదా, ఇది కూడా ఒకసారి మీకు అయితే చూపిస్తాను. బాగుంది కదా, బాగుంది. ఇది లైట్ ఆఫ్ చేస్తే బో బాగుంది. Thank you మాయా. కనిపిస్తుందా? నేను ఇంకా టెడ్డీ బేర్స్ చూపిస్తాను అన్నాను కదా, ఇదిగోండి. ఇంకా టెడ్డీ బేర్స్ అయితే మొత్తం పాతవి కొత్తవి మొత్తం అయితే దీంట్లో పెట్టేశాను. నేను వేరే క్లిప్ అయితే తీసాను, ఆ క్లిప్లో అయితే మీకు యాడ్ చేస్తాను. ఇదిగోండి ఇంకా ఫ్రాక్స్ అన్నీ ఇవి మొత్తం ఇలాగ చిందరవందరగా ఉంది. ఇది మొత్తం కూడా నేను ప్యాక్ చేసి అయితే పెట్టేస్తాను పైన. అంటే చిన్న ఇంకా వీటిలో చిన్నగా ఉన్నాయి అయితే నేను డైలీ యూస్కి కానీ చర్చెస్కి అలాగ వాడేస్తాను. కొంచెం హెవీ వర్క్ అలాగ ఉన్నాయి కదా కొంచెం ఆ టైప్లో, అవైతే నేను ఇంకా పెట్టేసి సైడ్న కొంచెం పెద్ద అయినాక నడిచేటప్పుడు అయితే నేను వేసేస్తాను. ఇంక ఇప్పుడు ఇది మొత్తం అయితే సర్దేయాలి.
ఇంకా టెడ్డీ బేర్స్ ఎదుకోండి ఇక్కడ పెట్టేసి, ఎందుకంటే కింద చాలా బొమ్మలు ఉన్నాయి. ఫస్ట్ అయితే అవి వాడాలి. అవి వాడిన తర్వాత అయితే నేను ఇవి ఇస్తానని చెప్పాను. ఎందుకంటే అన్నీ తీసుకున్నాను అనుకోండి మట్టి మట్టి చేసేస్తారు, అందుకని చెప్పేసి అయితే అవి మొత్తం వాష్ చేసి నేను పైన అయితే పెట్టేశాను. మళ్ళీ ఇంకా అలాగ పెట్టినా కూడా ఎందుకులే స్మెల్ వస్తుంటాయని పాతవి కూడా ఉంటే అవి కూడా తీసేసి అయితే నేను ఇంకా అలాగ పైన పెట్టేశాను. వాష్ చేసి కొంచెం డెటాల్ వేసి అలా వాష్ చేస్తున్నాను అనుకోండి, స్మెల్ అయితే రాదు, అందుకని చెప్పేసి అయితే అలా చేసాను. ఇంకా వీడియో నచ్చితే Like చేయండి, ఎక్కడ స్కిప్ చేయకుండా చూస్తారని అనుకుంటున్నాను. ఇంకా birthday వీడియో కూడా ఎవరైనా చూడకపోతే మాత్రం ఒకసారి ఆ వీడియో కూడా చూసేయండి. వీడియో నచ్చితే Like చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. Thank you.